కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం శంకరయ్య ఏంటమ్మా మధు ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా ఏ అతను పనిలోంచి మానేసాడమ్మా నేసింది తప్పే కానీ తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి కనీసం ఈ గొడవైనా తీసుకోండి వద్దు తీసుకోండి ప్లీజ్ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న మాట తిరిగి తీసుకోగలరా మీరు మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ పెళ్లి చేసుకుంటావా బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటా రాయితో దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్మషో లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్ కో వెళ్ళేలా చేయకండి ప్లీజ్ షీ ఇస్ రైట్ అంకుల్ గౌరి నిర్ణయాన్ని కాదు అనకండి వాట్ ఆర్ యు టాకింగ్ నీ మీద చేయి చేసుకున్న వాడిని అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్ నా అహం మీద చదువురాని అతనితో ఆ రోజు ఐ వాంట్ టు బి యువర్ హబ్బీ అని చెప్పించింది నేనే అవును గౌరీ అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు ఆనంద్ నాకంతా తెలిసిందంకల్ చిన్నప్పటి నుంచి అతని గౌరిపైనే ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరుగులేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ పిలిచారంట అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి నాన్న మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకిష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నోట్టు అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతుకున్నా నీ మంచి కోసమే చెప్తున్నాను నీ భర్త కంటూ ఓ అంతస్తుండద్దు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు అలాగే నాన్న నా ప్రయత్నం నేను చేస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దక్షిణంగా నడి రోడ్డు మీద వదిలిసిపోతాను ంగమేవతలు ధర్మప్రభువులు దానం చెయ్యండి దానం చెయ్యండి అన్నాను నన్ను ఏమన్నా ధర్మప్రభువులు అన్నాను ఇడ్లీ కట్టి ఆహా దాన కర్ణ తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి మసాలా మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో అబ్బోగుందయ్యాకి పెసర ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే ఒరే సొంటి నే ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునేదైనా ఏదైనా మంచి హోటల్ టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తవరి చేతులతో ఇప్పిస్తే ఏంది ఇచ్చేది ఇవ్వను ఇవ్వరా ఎందుకు ఇవ్వాలి ఎందుకు ఇవ్వాలి అంట నువ్వేమన్నా మన సంతోష పెట్టడం కోసం దానకండడు ధర్మ ప్రభువు చక్రవర్తి బొంగు బోసానం అన్నావు నేనేమో నీ మనసు సంతోషపెట్టం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంక నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు వరే సొంటి నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి అడించుకొని కొట్టమంటారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మటర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత నమస్కారం నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మా గౌరీ ఏంటి బాగు ఏం లేదమ్మా అయ్యగారు మీకోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి అదేంటమ్మా దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి గౌర నువ్వు చేసిన పని మీ నాన్నగారంతో ప్రయోగం పంపిస్తే తిరిగి పంపిచేసావు అయినా ఎవరుకుంటారు ఎవరుకుంటే నాకేంటండి ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి నాకు పంపించాల్సిన వస్తువులు అవి ఆ మాత్రం ఇంత గానం లేకుండా పంపితే నేను ఎందుకు తీసుకోవాలి గౌరీ గౌరీ రండి నాన్న ఏంటమ్మా నువ్వు చేసిన పని నేనేం చేశాను ఇంకా ఏం చేయాలమ్మా నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి ఏది తక్కువ కాలేదు నాన్న కావాల్సినవన్నీ ఉన్నాయి కానీ ఉండకూడదు కూడా ఒకటి ఉంది ఏంటమ్మా అది ప్రతి వస్తువు మీద నా పేరు అందులో తప్పేముంది నాన్న ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగు పెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి అది ఇంకేమీ చెప్పకండి అన్నా పాలలాంటి ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ ఐ హ్యావ్ యు దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్ కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి అన్నా ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి ఏంటనే మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మనుషులు పాకు పట్టుకెళ్ళి వారం రోజులు అయింది కదా వాటి బాపతి డబ్బులు కాని మనుషులు కానీ రాలేదు వెళ్ళి వాళ్ళని డబ్బులు బాధ్యత మీకు అసలు ఉందా తీసుకెళ్లి వారం రోజులు అయింది కదా బతుకుంటే వాళ్ళు పబ్లిక్ మా అమ్మగారు నన్ను ఆశీర్వదించండి ఎవరైనా సుమంగళికి నమస్కరించి నా మా అమ్మగారు నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి చిడ్చుకోండి గౌరీ వంటలు అదరగొట్టేసావు థ్యాంక్స్ అండి లే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ తాగిసా వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బావగారు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా ఆ ఇప్పుడు పోయి అదనా అనయా యా운데 మరిది గారు నా వంట గురించి మీరేం చెప్పలేదే దోస్కె పచ్చడి చాలా బాగుందండి తన్ని నన్ని తానన్ని నన్ని థాంక్స్ అదనా తీసుకోండి నన్ను క్షమించమ్మా అవే మాటలు బావుగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను నువ్వెక్కడ నా తమ్ముని నా నుంచి దూరం చేసేస్తావోనని ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది ఎక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరకు రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా ఇంకా తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ చాలా మేము బాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదారేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావగారు నాది నేనెక్కడ బాధపడతాను నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు సరే సుబ్బారావు సాయంత్రం మీ దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడియమా స్టైల్ గా కలుస్తారంటగా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని ఏది బీడీ ఒకసారి కాల్చండి అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టు ఉందో లేదో లేదా లేదో అగ్గిపెట్టి కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా పైగా పెద్ద స్టైల్ ఒకటి వెళ్ళాలా వెళ్ళి పనిచేసుక పోదు బట్టు దొరికిడు బాబు ఏంటి వెతుకుతున్నా అభయ్ ఏం లేదు వదిరా

ఆహా బావుగారు ఆ కొడుతున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాదా పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా లేదు అది కాదండి వేడి నీళ్ళు పెట్టేసరిగా ఒక్క నిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ల నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నే నిర్చోండి శ్రీక్రమ గొప్ప వదిన గొప్ప మరిది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పుకో ఆ ట్యూన్ బాగుందండి తీసుకోండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి అండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది అక్కడ ఉన్న తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్లు వేసుకున్నా బయటకు వెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది